జాతీయ రహదారి విస్తరణ పనుల్లో పూలే విగ్రహాన్ని టార్గెట్ చేస్తూ తొలగింపు చర్యలకు అధికారులు పూనుకుంటున్నారని, మహనీయుడి విగ్రహాన్ని అవమానపరిచే విధంగా అధికారులు వ్యవహరిస్తున్నారని, మహనీయుడిని అవమానపరిస్తే జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని బీసీ సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలో సిగ్నల్ గడ్డ ప్రాంతంలోని మహనీయుల విగ్రహాలు ఆటంకంగా మారాయి. 167వ జాతీయ రహదారి విస్తరణ పనుల్లో భాగంగా రోడ్డు కాంట్రాక్టర్ అధికారులు రోడ్డు వెడల్పు పనులు కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా గతంలో ఒక మూలన ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం రోడ్డు వెడల్పు పనులతో ఇప్పుడు నడి రోడ్డు పైకి చేరింది. దీంతో కాంట్రాక్టర్ అధికారులు ప్రస్తుతం విగ్రహాన్ని తొలగించేందుకు సిద్ధమయ్యారు. మహనీయుడి జ్యోతిరావు పూలే విగ్రహాన్ని తొలగిస్తే ఉపేక్షించేది లేదని బీసీ సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే జాతీయ రహదారిపై ఒకవైపు అంబేద్కర్ విగ్రహంతో పాటు నెహ్రూ, ఇందిరమ్మ విగ్రహాలు కూడా ఉండడంతో వాటిని తొలగించకుండా కేవలం మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని తొలగించేందుకు అధికారులు ఎందుకు టార్గెట్ చేస్తున్నారని, బీసీ మహనీయుడైన పూలేపై ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారని బీసీ సంఘాల నాయకులు మండిపడ్డారు. రహదారిపై ఉన్న అన్ని విగ్రహాలు తొలగిస్తేనే మహాత్మా పూలే విగ్రహాన్ని కూడా తొలగించాలని, అది కూడా అన్ని సంఘాల నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి వారి నిర్ణయం మేరకే చర్యలు చేపట్టాలని, అలా కాకుండా కేవలం పూలే విగ్రహాన్ని టార్గెట్ చేస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని బీసీ సంఘాల నాయకులు హెచ్చరించారు.
ఈరోజు జడ్చర్లలో రోడ్డు విస్తరణ కార్యక్రమం 167 జాతీయ రహదారిలో జడ్చర్లలో సిగ్నల్ గడ్డ ప్రాంతంలో రోడ్డు పనుల్లో ఒక బీసీ బిడ్డ, భారతదేశానికి చదువు చెప్పిన బిడ్డ మహాత్మా జ్యోతిరావు గారు పూలే విగ్రహం చుట్టుముట్టే పని చేస్తూ ఉన్నారు. మరి గతంలో ఒక చెట్టు కింద పెట్టి విగ్రహాన్ని పెట్టినాము, తర్వాత రోడ్డు అయినాక మంచిగా పెడదామని చెప్పి అనుకున్నాం. మళ్ళీ ఈరోజు కూడా నిలువు నీడ లేకుండా చేసి ఈరోజు విగ్రహం చుట్టే పని చేసుకుంటా కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇక్కడ ఉన్న కమిషనర్ కావచ్చు, ఇక్కడ ఉన్న చైర్పర్సన్ కావచ్చు, అధికారులు కావచ్చు, రేపు జయంతి పెట్టుకొని కూడా పూలే విగ్రహం తీయడానికి పూనుకున్నారంటే వీళ్ళు దుర్మార్గమైన ఆలోచన. ఇకనైనా ఆలోచన చేయండి. పూలే గారికి, అలాగే ఇక్కడ ఉన్న మహనీయుల గారికి, ఇక్కడ ఉన్న మహనీయుల విగ్రహాలకు రేపు రోడ్డు విస్తరణలో భాగంగా ఎక్కడ పెట్టాలో ఒక డిసైడ్ చేసి ఒక లెటర్ రాసిచ్చి ఖచ్చితంగా కూడా ఈ విగ్రహాలు ఇక్కడనే పెడతాము మేము అని చెప్పి రాసిచ్చి విగ్రహాలను పెట్టాలి. రేపు 11వ తారీఖు జ్యోతిరావు పూలే గారి జయంతి, అలాగే 14వ తారీఖు నాడు అంబేద్కర్ గారి జయంతి ఉన్నది కాబట్టి ఈ జయంతులు అయిన తర్వాత అన్ని సంఘాలతో కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళందరూ కూడా తగిన న్యాయం చేయడానికి ఇక్కడ ఉన్న అధికారులు మాట్లాడాలి. అలాగే ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కూడా ఖచ్చితంగా కూడా రేపు వచ్చి మాట్లాడి విగ్రహాలని ఇక్కడనే ఇదే ప్లేస్లో రెండు అంబేద్కర్ పూలే విగ్రహం ఒకటే తాన ప్రతిష్ఠించడానికి ఆయన కూడా మాట్లాడాల్సిందిగా బీసీ సంఘాల తరఫున మాట్లాడుతున్నాము. లేదు కాదు కూడా అని చెప్పి రాత్రి కానీ ఇంకేమైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా కూడా తీవ్ర పరిణామాలు బీసీల తరఫున ఎదుర్కోవాల్సి వస్తుంటుందని చెప్పి ఈ యొక్క అధికారులను హెచ్చరిస్తూ ఉన్నాం.
2 నెలల క్రితం ప్రజా సంఘాలకు కానీ, ప్రతిపక్ష నాయకులకు కానీ, ప్రజాప్రతినిధులకు ఎవరికి కూడా సమాచారం ఇవ్వకుండా ఈ రోడ్డు విస్తరణలో భాగంగా అన్ని విగ్రహాలు అట్లే ఉంచి పూలే విగ్రహం ఓ దౌర్జన్యంతో తొలగించడం జరిగింది. ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ నాయకులు వచ్చి ఎంఆర్ఓ గారి దగ్గర మాట్లాడి అదే రోజు రాత్రికి రాత్రే మళ్ళా పూలే విగ్రహాన్ని ఇక్కడనే పునః ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ రోజు మేము స్పష్టంగా చెప్పినాం, మున్సిపల్ చైర్మన్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, ఎంఆర్ఓ కానీ, అందరి ప్రజాప్రతినిధులకు కూడా చెప్పినాం. ఆ రోజు రోడ్డు విస్తరణలో భాగంగా ముఖ్యంగా ఇబ్బంది జరుగుతూ ఉన్నది, బ్రిడ్జి ఇరకటంగా ఉన్నది, బ్రిడ్జి దాటం దాడే హెవీ వెహికల్స్ ద్వారా బాగా ట్రాఫిక్ ఇబ్బంది అవుతున్నది. సిగ్నల్ గడ్డ దగ్గర మా ఇందిరాగాంధీ విగ్రహం, నెహ్రూ విగ్రహం ముందు ఆ విగ్రహాలు తొలగించాల్సిన అవసరం ఉంది. ఆ విగ్రహాలతో పాటు అంబేద్కర్ విగ్రహం కానీ, పూలే విగ్రహం కానీ, శ్రీకాంతాచార్య విగ్రహం కానీ తొలగించడానికి మేము వ్యతిరేకులం కాం. అభివృద్ధిని ఆకాంక్షించే వాళ్ళం మేము. నిత్యం ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పనిచేసే మేము అభివృద్ధి నిరోధక కంటకులం కాము. కానీ ఎటొచ్చి ఇరుకటమైన చోన విగ్రహాలను ఆ రాజకీయ ప్రాబల్యంతోన వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ప్రజలను నిత్యం ఇబ్బంది పెడుతూనే పూలే విగ్రహం దగ్గర ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది లేవు, ఎందుకు పూలే విగ్రహాన్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు అంటే బీసీలు దమ్ములేని వాళ్ళు గుంపు గారు అనుకుంటారా? బీసీలు అంటే ఏందో, బీసీల సత్తా ఏందో, బీసీల గుంపు ఏందో పూలే విగ్రహం ఇక్కడ నుంచి కదిలించిన రోజే బీసీల సత్తా చూపించినాం మేము. మహాత్మా పూలే గారి 198వ జయంతి కార్యక్రమం ఉంది రేపు. జయంతి ఎట్లా చేస్తారో చూద్దాం. బీసీలకు మరి ధ్యాస ఉందా లేదా, మేము పని చేసుకుంటూ పోతే అడ్డుకుంటారా లేదా అని పరీక్ష పెడుతుర్రా? ముందు ఏదైతే ఇబ్బందికరమైన నెహ్రూ, ఇందిరాగాంధీ విగ్రహాలు ఉండో వాటిని తొలగించండి. 14 తారీఖు నాడు మరి అంబేద్కర్ గారి జయంతి కూడా ఉంది. పూలే అంబేద్కర్ జయంతి అయిపోయినంత వరకు పని ఇక్కడనే ఆపండి. పని ఆపిన తర్వాత అన్ని ప్రజా సంఘాలను, కుల సంఘాలను, అన్ని రాజకీయ పార్టీల నాయకులను అందరినీ పిలిపించి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి ఒక నిర్ణయం తీసుకొని అన్ని విగ్రహాలను కదిలించడానికి ముందే ఎక్కడ ప్రతిష్ట చేస్తారో మరి జవాబుదారితనంతో చెప్పి అక్కడ ప్రతిష్ఠించడానికి వేదిక ఏర్పాటు చేసి విగ్రహాలను తొలగిస్తే మేము అడ్డుకోం. బీసీల మనోభావాలను దెబ్బతీయాలని చూస్తే ఖబర్దార్. ఈ రోజు ఎంతవరకు పని ఉందో అంతవరకు ఆపాలి. ఒక్క ఇంచు పని రేపు జరిగినా కూడా పెద్ద ఎత్తున అన్ని ప్రజా సంఘాలతో, రాజకీయ పార్టీలతోని బహుజన బిడ్డలందరం కలిసి సిగ్నల్ గంట దిగ్బంధం చేస్తాం. 24 గంటలు రోడ్డు బంద్కు ధర్నాకు రాస్తారోకోకు మేము పిలుపునిస్తాం.